వారి అభిరుచులు వేరువేరుగా ఉంటాయి. కానీ అతివలందరికీ ఇష్టమైంది ఏదైనా ఉంది అంటే ముగ్గులు వేయడమని ఖచ్చితంగా చెప్పొచ్చు. పండగ వచ్చిందంటే చాలు వేకువనే వాకిట్లో వాలిపోతారు. ఈమె కూడా అంతే. బాల్యం నుంచి రకరకాల ముగ్గులు వేస్తూ మురిసిపోయేది. అదే ఆసక్తితో ప్రపంచస్థాయి ముగ్గుల పోటీల్లో పాల్గొని 15 లక్షల ప్రైజ్‌మనీ గెలుచుకుంది. జగ్గయ్యపేటకు చెందిన ఈ యువతి పేరు హర్షిత. చిన్ననాటి నుంచి ముగ్గులు, డ్రాయింగ్ అంటే మహా ఇష్టం. న్యూఇయర్, సంక్రాంతి వంటి పండుగలొస్తే ముగ్గులతో వాకిలికి రంగులద్దేది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన ప్రపంచస్థాయి ముగ్గుల పోటీల్లో రెండవ బహుమతిగా 15 లక్షల రూపాయలు బహుమానం అందుకుంది. ఎక్కువగా డ్రాయింగ్ వేసే హర్షిత కరోనా సమయంలో తన దృష్టిని రంగవల్లి వైపు మళ్లించింది. యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి రకరకాల ముగ్గులు పోస్ట్ చేయడం మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే బంధువుల ద్వారా ప్రపంచస్థాయి ముగ్గుల పోటీల గురించి తెలుసుకుని దరఖాస్తు చేసుకుంది. శ్రీనివాస కళ్యాణం ముగ్గుతో అందరి దృష్టిని ఆకర్షించింది.
నా 10th class అప్పుడు కరోనా వచ్చింది. ఆ టైంలో నార్మల్ డ్రాయింగ్స్ వేసేదాన్ని. ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టాను. అందులో రంగోలీ స్టార్ట్ చేశాను. 2 ఇయర్స్ అవుతుందండి స్టార్ట్ చేసి. ఆ 2 ఇయర్స్ నుంచి రంగోలీ వేయడం ప్రాక్టీస్ అయింది. అలా ఇప్పుడు ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. సంక్రాంతి థీమ్, నార్మల్ సంక్రాంతి థీమ్ అయితే అందరూ నార్మల్గా ముగ్గులే వేస్తారు అని ఏదో ఒకటి కొత్తగా ట్రై చేయాలని అలా శ్రీనివాస కళ్యాణం ఫోటో సెలెక్ట్ చేసుకున్నాను. అప్పుడు ముక్కోటి ఏకాదశి కూడా వచ్చింది. సో అన్ని దేవుళ్ళది కలిసి వస్తుందని అలా ఆ పిక్ ఫోటో చేసి సెలెక్ట్ చేసి వేశాను.
10 రోజులు శ్రమించి శ్రీనివాస కళ్యాణం ముగ్గు వేసింది హర్షిత. రోజూ 10 గంటలకు పైగా కష్టపడి 38 దేవతామూర్తుల రూపాలు ముగ్గులో వేసింది. దేవుళ్ల ముఖాలు క్లియర్గా కనిపించేందుకు తనే రంగులు మిక్సింగ్ చేసుకుని సహజ రూపాన్నిచ్చింది. పోటీల్లో ప్రపంచవ్యాప్తంగా 30,000 మంది పాల్గొన్నారు. విజేతలను ఉగాది రోజు ప్రకటించారు.
రంగోలీ అంటే నేను మోస్ట్లీ దేవుళ్ళది వేసేదాన్ని యూట్యూబ్లో కూడా. సో అందులో ఫేస్కి వేసేది కలర్, స్కిన్ కలర్ దొరకదు కాబట్టి వైట్ ఇంకా జాజు అలా మిక్స్ చేస్తే స్కిన్ కలర్ వస్తుంది. లైట్గా జాజు వేసి కొంచెం వైట్ వేస్తే స్కిన్ కలర్, అలా షేడ్స్ కలుపుకొని వేసేదాన్ని. జగ్గపేటలోనే మా పైన ఇంటి పైన స్పేస్ ఉంది, మొత్తం కవర్ చేసి ఉంటుంది, గాలి ఏం రాదు. సో అక్కడ వేసాను. 10 to 11 hours కూర్చునేదాన్ని. 10 days పట్టింది అది వేయడానికి. డే అండ్ నైట్ కూర్చునేదాన్ని దానికోసం.
రంగవల్లి చెప్పుకోటానికి చిన్నదే అయినా రంగులు ముగ్గుల పట్ల తనకున్న ఆసక్తి నేడు ప్రపంచస్థాయి పోటీల్లో విజేతగా నిలబెట్టిందంటోంది హర్షిత. ప్రాక్టీస్ చేయకుండానే ఒకే ప్రయత్నంలో శ్రీనివాస కళ్యాణం చిత్రం వేసినట్లు వివరిస్తోంది. గతంలో ఎప్పుడూ పోటీల్లో పాల్గొనలేదని, మొదటిసారే 15 లక్షల బహుమతి అందుకోవడం సంతోషంగా ఉందంటోంది.
స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఎందులో పార్టిసిపేట్ చేయలేదు. ఇదే వల్గా దీపావళికో న్యూ ఇయర్కో వేసేవాళ్ళం కదా, అలా అలా ఫస్ట్ 6th 5th నుంచే వేసేదాన్ని. ఎవ్రీ ఫెస్టివల్కి వేసేదాన్ని. అలా ఏదో ఒకటి రంగోలీ వేయాలి, రంగోలీ అంటే జస్ట్ ముగ్గులే కాదు, ఏదైనా పిక్చర్స్ కూడా వేయాలి అని అలా ఇంట్రెస్ట్ వచ్చింది. అలా పేరెంట్స్ కూడా సపోర్ట్ చేశారు దాంతో. అది కాక పెళ్ళైన తర్వాత మా అత్త వాళ్ళు ఇంకా సపోర్ట్ చేశారు. ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తుందని, ఏదో వేసాము, సరే ట్రై చేసాము, ఫస్ట్ టైం కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసాం కదా, వస్తుంది వస్తుంది లేకపోతే లేదు అనుకున్నాము. సెకండ్ ప్రైజ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. నార్మల్గా చిన్న చిన్నగా 4 feet అంతా వేసేదాన్ని, కానీ అది 10 by 12 feet rangoli. అదే ఫస్ట్ టైం పెద్ద రంగోలీ వేయడం. లైక్ ఈ జనరేషన్ వాళ్ళకి రంగోలీ తెలియదు కదా, ఆ రంగోలీ ఇంట్రడ్యూస్ నేను చేద్దాం అనుకుంటున్నాను.
నేటి తరం అమ్మాయిలు ముగ్గులు వేసేందుకు ఆసక్తి చూపించడం లేదంటోంది హర్షిత. ఒకవేళ వేద్దామనుకున్నా నేర్పించేవాళ్లు లేరని అంటోంది. కనుమరుగవుతున్న ముగ్గుల పట్ల సామాజిక మాధ్యమాల ద్వారా అమ్మాయిలకు అవగాహన కల్పిస్తూ మెళకువలు నేర్పిస్తానని వివరిస్తోంది.
జస్ట్ పార్టిసిపేట్ చేస్తే చాలు అనుకున్నాం. విన్నింగ్ అనేది ఎక్స్పెక్టేషన్ అనేది మేము పెట్టుకోలేదు. అలా అప్లై చేసాం, మెయిల్కి అప్లై చేస్తే అప్లై అయిపోయింది. ఓవరాల్ జగ్గయ్యపేట మొత్తం అందరికీ తెలిసిపోయింది. దాదాపుగా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో కాల్ చేస్తూనే ఉన్నారు. దాదాపుగా టీటీడీ వాళ్ళు కాల్ చేశారు, ఇంకా వేరే ఆశ్రమం శ్రీ గణపతి సత్యనారాయణ అది ఆశ్రమం నుంచి కాల్ చేశారు. అందరూ కాల్ చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. చాలా ఆనందంగా ఉంది.
మా పాప రంగోలీ బాగా వేస్తుంది. ఇంకా ఫెస్టివల్స్ వస్తే ఇద్దరు మా అమ్మాయిలే వేసేవాళ్ళు. సంక్రాంతి, ఉగాది, న్యూ ఇయర్, ఏ ఫెస్టివల్ వచ్చినా వాళ్ళు కలర్స్ వేయడం ఇష్టం పిల్లలకు. వాళ్ళిద్దరే కూర్చొని వాళ్ళిద్దరే మంచిగా చాలా బాగా వేస్తారు.
వాకిట్లో వేసే ముగ్గుకి కాస్త భిన్నత్వం జోడించి ప్రపంచస్థాయి విజేతగా నిలిచింది హర్షిత. శ్రీనివాస కళ్యాణం చిత్రీకరించి అందరి ప్రశంసలు అందుకుంటోంది.